Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే అయ్యుండి జెండా ఎగరేయలేదు. సరే, ఓకే, జాతీయ జెండాని ఎగరేయకపోయినా పర్లేదు, ఆయన ఏదో బిజీగా ఉన్నారు, లేదంటే ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో ఉన్నారని అనుకోవచ్చు. దాన్ని అలా ఉంచితే ఆయన ఎందుకు ఎగరేయలేదని ఒక రిపోర్టర్ అడిగితే ఆ రిపోర్టర్కి వైసీపీ నాయకులు ఏం సమాధానం చెప్తున్నారు ఒకసారి వినండి.
ఆగస్టు 15 మాజీ సీఎం జెండా ఎగరవేయలేదు, కనీసం గౌరవించలేదనేది టీడీపీ నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి.
అది ఎట్లా తయారైందంటే జెండా ఎగరేసిన వాళ్ళే దేశభక్తులని ఇప్పుడు ఆ విధంగా ఉన్నారు. దేశభక్తి అనేది జెండా ఎగరేస్తేనో లేకుంటే దాని మీద ఆ రోజు చాక్లెట్లు పంచుతూనే ఉండదు.
అది వీళ్ళ సమాధానం. ఎగరేయాలని రూల్ ఉందా? ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్ట? ఎగరేసి చాక్లెట్లు పంచుతారా? చాక్లెట్లు పంచితేనే దేశభక్తి ఉన్నట్ట అని మాట్లాడుతున్నారు. అంటే ఆగస్టు 15కి జాతీయ జెండా ఎగరేయడం చాక్లెట్లు పంచడం లాంటిది అన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. అంటే జాతీయ జెండాకు కానీ దేశానికి కానీ గౌరవం ఇవ్వరా? మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ప్రస్తుత ఎమ్మెల్యే అయ్యుండి జెండా ఎగరేయాల్సిన బాధ్యత లేదా? మీ హక్కుల కోసం ప్రభుత్వం మీద పోరాడతారు, కానీ మీ బాధ్యతలు ఏంటో మీకు తెలియదు. మీ విధులు మీరు సక్రమంగా నిర్వర్తించరు. అసలు నిర్వర్తిస్తే అపోజిషన్లో ఎందుకుంటారు? అది వాస్తవం. గతంలో కూడా ఇలాంటి మాటలే మాట్లాడారు, అందుకే 11 సీట్లకు పరిమితం అయ్యారు. ఇప్పుడు కూడా అదే మాటలు మాట్లాడుతున్నారు. ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ప్రాణాలు పణంగా పెట్టి స్వతంత్రం తెస్తే ఆ స్వతంత్రాన్ని కూడా పలచన చేసి మాట్లాడుతున్నారు. జెండా ఎగరేస్తేనే దేశభక్తి ఉన్నట్లా, చాక్లెట్లు పంచితేనే దేశభక్తి ఉన్నట్లా అంటున్నారు. మరి జెండా ఎగరేయకుండా చాక్లెట్లు పంచకుండా మరి మీ దేశభక్తిని ఎలా చాటుకుంటారు మీరు? పాకిస్తాన్ వాళ్ళ మీద యుద్ధం చేశారా వైసీపీ పార్టీ వాళ్ళందరూ కలిసి? పాకిస్తాన్ వాళ్ళని తరిమి కొడతారా? ఏ మనిషి అయినా భారతీయుడు తన దేశభక్తిని ఏదో ఒక రూపంలో చాటుకోవాలి. మరి మీరు ఏ రూపంలో చాటుకుంటున్నారు వైసీపీ వాళ్ళు అనేది ఒక్కసారి చెక్ చేసుకోవాలి. మీరు మాట్లాడేటువంటి ఆ పిచ్చి మాటలు ఏవైతే ఉన్నాయో గత 5 సంవత్సరాలు అవే పిచ్చి మాటలు మాట్లాడారు. అట్లా చెప్పే జగన్మోహన్ రెడ్డి గారికి రాంగ్ గైడెన్స్ ఇచ్చి 11 సీట్లు పరిమితం చేశారు. ఆయనకి జనాల్లో ఫాలోయింగ్ ఉంది. ఆ ఫాలోయింగ్ని చెడగొట్టేది ఈ పక్కన చేరినటువంటి వ్యక్తులు. ఇప్పుడు రిపోర్టరు జెండా ఎగరేయలేదు ఎందుకండి అని అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బిజీగా ఉన్నారు, కుదరలేదు, దాన్ని అపోజిషన్ వాళ్ళు ఆసరాగా చేసుకొని మాట్లాడుతున్నారని చెప్పినట్టయితే సూపర్గా ఉండేది, బాగుండేది, జనాలు హర్షించేవాళ్ళు. అంతేగాని ఎటకారంగా జెండా ఎగరెత్తేనే దేశభక్తి ఉన్నట్ట, చాక్లెట్లు పంచితే దేశభక్తి ఉన్నట్ట అంటే ఏంటది? అంటే దేశం మీద గౌరవం లేదా? అంటే జెండా ఎగరేసేవాళ్ళు చాక్లెట్లు పంచేవాళ్ళు అంతా పిచ్చోళ్ళనే, లేదా వాళ్ళకి దేశం మీద గౌరవం లేదు ఈ రకంగా చెప్పుకుంటున్నారనే?
మీరు మాట్లాడే అటువంటి మాటలు ఆ పార్టీకి చేటు చేస్తాయి తప్ప కొద్దిగా కూడా మేలు చేస్తాయని ఎవరు అనుకోవట్లే. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఎగరేయకపోవటం ఒక రకంగా రాంగ్ స్టెప్పే కదా. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన దగ్గర నుంచి ఆయన మీద జనాల్లో ఒక నెగిటివిటీ ఉంది. ఆయన ఎలాంటి కార్యక్రమాలకు రారు, బాధ్యతాయుతంగా ప్రవర్తించరు, ఆయన విధులు మర్చిపోతారు, హక్కులు మాత్రమే అడుగుతారు. అలాగే గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేదు. సంక్షేమ పథకాలు అని చెప్పి సంక్షేమ పథకాలు ఏమంటే పొలోమని వెళ్ళిపోయారు తప్ప అభివృద్ధిని పట్టించుకోలేదు, ప్రజల అభిప్రాయాలు ఏంటో చెక్ చేసుకోలేదు, ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆయన పట్టించుకోలేదు. అట్లాగే కార్యకర్తలని, ఎమ్మెల్యేలని, మంత్రులను కలవటానికి కూడా 2-3 రోజులు ఆయన ఇంటి దగ్గర నిలబెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా అలానే కార్యకర్తలు ఇంటి దగ్గర పడిగాపులు పడాల్సి వస్తుంది ఆయన కలవటానికి అని చెప్పి చాలామంది సీనియర్ నేతలు వివరిస్తూ ఉన్నారు. మరి అలాంటి సందర్భాల్లో ఇప్పుడు ఈ జెండా ఎగరేయకపోవటం మరో మచ్చ. ఆ మచ్చని మాపాల్సింది పోయి ఆ వైసీపీ నేతలు ఇంకా రెచ్చగొడుతున్నారు, పుండు మీద కారం జల్లిన విధంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఎగరేయలేదన్న విషయం ఆల్రెడీ 3-4 రోజులు అయిపోయింది కాబట్టి అందరూ మర్చిపోయారు, ప్రశాంతంగా ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఎగరేయలేదన్న విషయం ఆ రోజుతో జనాలు మర్చిపోయారు. సరే, ఆయన ఎగరేస్తే ఎగరేయకపోతే ఎందుకులే, అది ఆయన పర్సనల్ బాధ్యత ఉంటే ఎగరేస్తారు, లేదంటే లేదని. కానీ మన గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన మాట్లాడే మాటలు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద జనాలకు మరి కాస్త నెగిటివిటీ పెరుగుద్ది. జెండా ఎగరేయడం కూడా చేత కదా జగన్మోహన్ రెడ్డి గారికి, భారతీయుడే కదా, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయనకి ఎంతో కొంత బాధ్యత ఉండాలి కానీ జనాలు అనుకుంటారు. అంటే వీళ్ళు పక్కనే ఉండి జగన్మోహన్ రెడ్డి గారు గోతులు తెస్తున్నారని అనుకోవచ్చు మనం. ఇప్పుడు రిపోర్టర్ అడిగినప్పుడు ఆయన చెప్పాల్సిన సమాధానం అది కాదు, దాన్ని ఏదైనా తెలివిగా జగన్మోహన్ రెడ్డి గారికి మేలు చేసే వ్యక్తి అయితే తెలివిగా తప్పించేవాడు. కానీ అలా కాకుండా ఇలా మాట్లాడడం, వార్తల్లోకి ఎక్కడం వీళ్ళకి సర్వసాధారణం అయిపోయింది. అయితే ఇలా మాట్లాడి గత ఎమ్మెల్యేలు వైరల్ అయ్యేవాళ్ళు. గతంలో ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఆ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇలానే మాట్లాడారు. ప్రస్తుతం ఓడిపోయిన ఎమ్మెల్యేలు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా అలానే మాట్లాడుతున్నారు. మరి గుడ్ మార్నింగ్ కేతిరెడ్డి మాటల మీద మీ అభిప్రాయం ఏంటి? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు జెండా ఎగరేయకపోవడం మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.